Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి మూడో భాగాన్ని వినేద్దాం. కార్ సిటీ హైవే మీద స్పీడ్గా వెళ్తుంది. ఎందుకు నా మనసు ఉన్న బలంగా భారం అయిపోతుంది? నేను ఏ తప్పు చేశానని దేవుడు నాకు ఇలాంటి పరీక్ష పెట్టాడు? కన్న తల్లిదండ్రులు పరువు తీసి నేను క్యారెక్టర్ లేని దానిలా ముద్ర వేయించుకున్నాను. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి నాది. దేవుడా, నేను కోరుకునేది ఒక్కటే, నా తల్లిదండ్రులు, నా తమ్ముడు నాకు ఎంత దూరంగా ఉన్నా, ఎంత కోపంగా ఉన్నా వాళ్ళు మాత్రం జాగ్రత్తగా ఉంటే చాలు, ఇదే నేను కోరుకున్నది అంటూ నెమ్మదిగా కన్నులు తెరిచింది. అప్పటికే మిర్రర్లో తన వైపు చూస్తూ ఉన్నాడు ఆర్కే. ఎందుకు అంతగా బాధపడుతుంది? అసలు తనకి ఏ సమస్య వచ్చింది? తను ఏడుస్తుంటే నా గుండె ఎందుకు తరుక్కుపోతుంది? అసలు ఈ అమ్మాయి ఎవరు అనుకుని తన తాతయ్య మాటలు మరోసారి గుర్తు చేసుకున్నాడు. నా మనవరాలు అన్నాడు అంటే ఈ అమ్మాయి నాకు మరదలా అనుకుని భాను వైపు చూశాడు. విండో బయటికి చూస్తూ ఉంది. ఆమెని దగ్గరికి తీసుకుని ఓదార్చాలని అతని మనసు ఎంతగానో ఆరాటపడుతూ ఉంది. భానుమతి గారు, ఇప్పుడు మిమ్మల్ని ఎక్కడ డ్రాప్ చేయాలి అని అడుగుతాడు. ఆ మాటకి ఆర్కే రెండు కళ్ళు చిట్లించి, నా తమ్ముడికి బిజినెస్లో ఉన్న బుర్ర ఇప్పుడు ఎందుకు పనిచేయటం లేదు అనుకుంటున్నాడు. ఏదైనా ఆశ్రమం దగ్గర కారు ఆపండి సార్ ప్లీజ్ అని అంటుంది. ఆ మాటకి మళ్ళీ ఆర్కే హార్ట్ పేలిపోతుంది బాధతో. ఆశ్రమం ఎందుకే, మనం ఎప్పుడు ఉండే హాస్టల్కి వెళ్ళిపోదాం అంటుంది. బుర్రలో బుర్రలో ఉన్న గుజ్జు తీసి రోడ్డు మీదకి విసిరేసావా ఏంటి? హాస్టల్ అంటావేంటే పెంటదానా? అప్పుడు మన సంగతి ఫోటోకి దండ వేయడం సంగతి పక్కన పెడితే మన బాడీలో ఒక్క పార్ట్ కూడా ఉంచడు భరత్. మతిపోయిందా నీకు, హాస్టల్ అంటున్నావు అంటుంది. తన మరదల తెలివికి లోపలే తెగ మురిసిపోయాడు ఆర్కే. సారీనే, నువ్వు చెప్పింది కూడా నిజమే, దొరికిపోతాం కదా అంటే ఇప్పుడు అనాథల ఆశ్రమంలో ఉండాలా అంటుంది. అందరూ ఉన్న అనాథను నేను, నువ్వు మాత్రం కాదే, మీకు ఎప్పుడు తోడుగా ఈ భానుమతి ఉంటుంది అంటూ సౌమ్య చేతిని పట్టుకుంటుంది. ఆర్కే ఫేస్ మళ్ళీ డల్ అయిపోయింది. తన బ్రెయిన్కి పని చెప్పి ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి గొంతు సరిచేసుకుని భానుమతి గారు అంటాడు. హా చెప్పండి ఆర్కే గారు. నన్ను గారు అనకండి సార్, జస్ట్ భాను అని పిలవండి చాలు అంటుంది. మీరిప్పుడు జాబ్ చేయాలని అనుకుంటున్నారు కదా అంటాడు. అవును సార్. నాకు తెలిసిన ఒక హాస్పిటల్ ఉంది, అంతేకాదు హాస్పిటల్ పక్కనే ఒక ఫ్లాట్ ఉంది. ఆ హాస్పిటల్ మాకు తెలిసిన వాళ్ళదే. మీకు అభ్యంతరం లేకపోతే హాస్పిటల్లో జాయిన్ అవుతారా? ఆశ్రమంలో ఉండాల్సిన పని లేదు, ఫ్లాట్ ఉంటుంది. అందుకే అంతేకాదు మీరు భయపడాల్సిన పని లేదు. ఆ ప్లాట్ దగ్గర సెక్యూరిటీ కూడా ఉంటుంది, ఏమంటారు? ఆ మాటకి అదరు నోరు తెరిచి మరీ చూస్తుండిపోయాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఆశ్రమంలో ఉంటారు కానీ జాబ్ కోసం ఎలా తిరుగుతారు, మీకు కష్టం అవుతుంది. అందుకే మీకు ఇష్టమైతేనే ఇప్పుడే నా ఫ్రెండ్కి కాల్ చేసి మాట్లాడతాను, లేదంటే మీ ఇష్టం అంటూ కూల్గా చెప్పాడు. అసలు తన అన్నయ్య మాట్లాడడమే అరుదు. ఏదో తడిపొడిగా మాట్లాడి ఆ ఆ మూడు ముక్కలే మాట్లాడేది. సినిమాలో అంటే డైలాగ్స్ మీద డైలాగ్స్ ఎరగదీస్తాడు, కానీ ఒక అమ్మాయి కోసం ఇంతలా ఆలోచించి మాట్లాడుతూ ఉంటే అథర్వ్కి ఆశ్చర్యం కాక ఇంకేమనిపిస్తుంది అనుకుంటుంటాడు. ఇప్పుడు ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు, పైగా ఆడపిల్లని, సౌమ్య కూడా నాతోనే ఉంది. జాబ్ కోసం ఎక్కడని తిరుగుతాం, ఆర్కే ఆఫర్ ఎందుకు నేను మిస్ చేసుకోవటం, పోనీలే దేవుడు ఈ రకంగా అయినా నాకు హెల్ప్ చేస్తున్నాడు అనుకుని thank you sir, పిలిచి మరీ బిర్యానీ పెడతానంటే నేనెందుకు వద్దంటాను అంటుంది. భాను మాటకి అదరు ఆర్కే సడన్గా వెనక్కి తిరుగుతారు. సౌమ్య తల కొట్టుకుని సార్ అది అంతే, ఎప్పుడూ అలానే మాట్లాడుతుంది అంటుంది. సారీ సార్, ఏదో ఆనందంలో అలా అన్నాను, మీరు చెప్పినట్లే హాస్పిటల్లో జాయిన్ చేస్తాను, కానీ నాదొక షరతు అంటుంది. చెప్పండి. ఫ్లాట్లో మాత్రం మేము ఫ్రీగా ఉండం సార్, రెంట్ ఇచ్చేలా అయితేనే ఉంటాం. ఈ విషయంలో మాత్రం నేను కాంప్రమైజ్ అవ్వను. చెప్పాలి అంటే మీరు నాకు జాబ్ ఇవ్వడమే నా అదృష్టం. ఓసీగా వచ్చిందని ఫ్లాట్లో నేను ఫ్రీగా ఉండను, ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి అంటుంది. తన మరదలకి ఒకరి మీద ఆధారపడడం ఇష్టం లేదని గ్రహించిన ఆర్కే లోపల తెగల మురిసిపోయి సరే నేను నా ఫ్రెండ్తో మాట్లాడతాను అంటాడు. అదర్ కార్ హాస్పిటల్కి పోని అంటాడు. సరే అన్నయ్య అంటూ కార్ స్పీడ్ పెంచాడు. భాను మనసంతా కలవరంగా ఉంది. ఏమైంది భాను, డల్లుగా ఉన్నావు? తెలీదే, ఇలా వచ్చేసాను కదా, అసలు ఇంట్లో పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు. మనసు మాత్రం కీడు శంకిస్తుంది. నాన్న మీదే నాకు అనుమానం, పరువు కోసం ప్రాణాలు ఇస్తాడు ఆయన. ఆయన ఏమన్నా చేసుకోలేదు కదా, తెలీదే, బుర్రంతా వేడెక్కిపోతుంది అంటుంది. భాను మిమ్మల్ని ఒకటి అడగనా అంటాడు అదరు. చెప్పండి అదరువు గారు. వచ్చిన దగ్గర నుంచి ఫ్యామిలీ కోసం అంతలా టెన్షన్ పడుతున్నారు కదా, దాని బదులు మీ నాన్నకి మీ సమస్య ఏంటో క్లియర్గా చెప్తే ఇంతవరకు వచ్చేదే కాదు కదా. మీరు ఇంటి నుంచి పారిపోయి వచ్చిన మనసు మనసు మాత్రం అక్కడే ఉంది అంటాడు. నా సమస్య ఎవరికీ అర్థం కాదు అథర్వ గారు. నేను ఒంటరిగా బ్రతకాలి, బ్రతకాలని దేవుడు రాసిపెట్టినప్పుడు బ్రతకాలి కదా. ఆర్కే కామ్గా భాను వైపే చూస్తున్నాడు. నిజంగానే డిఫరెంట్ అమ్మాయి, అంతలోనే సరదాగా ఉంటుంది, అంతలోనే బాధగా ఉంటుంది అనుకున్నాడు. మళ్ళీ కారులో నిశ్శబ్దం. సౌమ్య విండో బయటికి చూసి రోడ్డు మీద ఏదో పోస్టర్ చూసి wow my favourite hero Rishi అంటూ సంబరపడింది. ఆ మాటకి ఆర్కే అదరు టెన్షన్ అయ్యారు. సౌమ్య ఆపుతావా నీ పిచ్చివాగుడు, ఆ రిషి ఎవడో తెలియదు కానీ నిన్ను వాణ్ణి ఇద్దరిని కలిపి కుమ్మేయాలి. అయినా ఏం నచ్చాడే నీకు, ఎప్పుడు చూసినా వాడి కోసం పడిచేస్తున్నావు అంటుంది. ఆ మాటకి ఆదర్ ఆర్కే వైపు చూసి ఫ్యూచర్లో నీ పరిస్థితి ఏంటన్నయ్యా, తలుచుకుంటేనే జాలేస్తుంది అనుకున్నాడు. ఆర్కే మాత్రం మిర్రర్ నుంచి భానును చూస్తున్నాడు. నువ్వు ఎలానో సినిమాలు చూడో, మరి నన్నెందుకే తిడుతున్నావు, నన్నేమన్నా అంటే అను, అంతేకాని మా ఓన్ ఏమనకు అంటుంది.
పిచ్చి పలు రకాలుగా ఉంటారంటారు, నీకు ఆ హీరో పిచ్చి అంటే నాకు అర్థం కావడం లేదు అంటుంది. తక్కువ టైంలోనే ఇండస్ట్రీని దుమ్ములు దులుపుతున్నాడమ్మా. ఏ పాపం దుమ్ము దులుపడానికి మీ హీరో తప్ప ఇంకెవరు లేరా అంటుంది. భాను, నీకు హీరోలంటే ఇష్టం ఉండదా? ఆర్కే మనసులో కూడా ఇదే క్వశ్చనే. లేదు అదర్వ్ గారు, నా వరకు హీరో అంటే తన సొంత డబ్బుతో ప్రజలకి హెల్ప్ చేసి వారి అవసరాలు తీర్చాలి. డబ్బంటే ఎవరో ఇచ్చింది కాదు, తను ఓన్గా సంపాదించిందే. ఆ మాటకి ఆర్కే మళ్ళీ ఫ్లాట్ అయిపోతాడు. ఈసారి చూపులో ప్రేమని యాడ్ చేశాడు. గట్టిగా ఆమెని హత్తుకుని ముద్దు పెట్టాలనిపించింది అతనికి. తెలియకుండానే అతని ఫేస్లో స్మైల్. అదరు తన అన్నయ్య వైపు చూసి, అమ్మ నా అన్నయ్యో నీలో ఒక్కరోజుకే చాలా చేంజ్ వచ్చేసిందే అంటూ కార్ టర్న్ చేసి హాస్పిటల్ ముందు ఆపాడు. ఏమైంది అదరు, కార్ ఆపావు? హాస్పిటల్ వచ్చింది బాను, ఇక్కడే మీరు చెయ్యాల్సింది, దిగండి చూద్దురు కానీ. కారులో ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని ఫేస్ మీద చల్లుకొని కార్ దిగాడు రిషి. అప్పుడే బద్ధకంగా ఒళ్ళు విరుచుకున్న సౌమ్య తన ఎదురుగా నించుని ఫోన్ చూసుకుంటున్న రిషిని చూడగానే షాక్ అయింది. నేను చూస్తుంది నిజమా కాదా అనుకుని తన చేతిని గిల్లుకుంది. నిజమే అనిపించేసరికి తన మైండ్ బ్లాస్ట్ అయి వెంటనే కింద పడిపోయింది. కారులో తన చేతిలో ఉన్న ఫ్యామిలీ ఫోటో చూస్తూ ఏడుస్తూ ఉంది భాను. నా వల్ల కావటం లేదు నాన్న, నా మనసంతా ఏదోలా ఉంది, ఎలా ఉన్నారో మీరు అర్థం కావటం లేదు అనుకుని కన్నీరు తుడుచుకుని కారు దిగింది. తన ఎదురుగా సౌమ్య పడిపోవడం చూసి షాక్ అవింది భాను. అప్పటికే రిషి అలర్ట్ అయి ఫేస్కి మాస్క్ పెట్టుకుని సౌమ్య దగ్గరకు వచ్చాడు. సౌమ్య ఏమైందే అంటూ బ్యాగ్ పక్కన పెట్టి సౌమ్య భుజాలు తడుతుంది భాను. అప్పటికే అలర్ట్ అయిన రిషి తన చేతిలో ఉన్న వాటర్ బాటిల్ భాను మున్ భానుకి ముందు పెట్టాడు. ఏమైందన్నయ్య, ఈ అమ్మాయి సడన్గా పడిపోయింది అంటాడు అదరు. అదరు మాటకి రిషి అదోలా చూశాడు. అదరుకు ఏం అర్థం కాక, నువ్వు అలా చూస్తే నాకు ఎలా అర్థమవుతుందన్నయ్య అంటాడు. ఫేస్కున్న మాస్క్ తీశాను అందుకే తను అలా పడిపోయిందని అదరు చెవిలో చిన్నగా చెప్పాడు ఆర్కే. ఎంతైనా ఫేవరెట్ హీరో కదా, ఆ మాత్రం షాక్ తగులుతుందిలే మరి అంటాడు. సౌమ్య ఫేస్ మీద నీళ్లు చల్లి సౌమ్య సౌమ్య అంటూ పిలుస్తుంది. ఒక్కసారిగా భాను తన భుజాలు కదిపేసరికి నెమ్మదిగా కళ్ళు తెరిచింది సౌమ్య. ఏమైంది అలా కింద పడిపోయావు? సౌమ్య తన ఎదురుగా ఉన్న రిషి వైపు చూసి, అది నా ఫేవరెట్ హీరో, నా ఫేవరెట్ హీరో అంటూ నసుకుతూ ఉంటే ఆర్కే ప్లీజ్ చెప్పొద్దు అంటూ సైగ చేస్తూ ఉంటే ఈ లోపలే భాను సౌమ్య తల మీద ఒక్కటి వేసి, నోట్లో బెల్లం మొక్క పెట్టుకున్నట్లు అలా నాంచుతావేంటే, మూసుకొని ఏమైందో చెప్పు లేదంటేనా అంటూ కోపంగా చూస్తుంది. నా ఫేవరెట్ హీరో అంటూ రిషి వైపు చూసి, నా కలలో రిషి కుమార్ వచ్చాడు, నా ఫేవరెట్ హీరో, నేను అతన్ని సడన్గా రియల్గా చూశానంట, అందుకే అలా పడిపోయాను. కానీ ఆయన్ని నేను నిజంగా చూసానో లేదో కూడా ఇప్పటికీ నా కలలానే ఉందే అంటూ భాను వైపు జాలీగా చూస్తుంది. చేతిలో ఉన్న వాటర్ బాటిల్తో వీపు మీద ఒక్కటిచ్చి, కర్మ కర్మ.
సౌమ్యదాన కొట్టానంటే డిప్ప పగులుతుంది. నీకు అసలు నీకు బుర్రుందా? కలలో జరిగితే ఇలా పడిపోతారా? అసలు నువ్వు ఇంత దద్దమ్మవేంటే? నీ వేషాలకి నాకున్న బుర్రంతా పోయేలా ఉంది అంటుంది. ఆల్రెడీ సగం పోయింది కదా అంటూ రిషి వైపు చూసింది. Thanks అన్నట్టుగా చూసి గుండెల మీద చేయి వేసుకున్నాడు. కానీ అప్పటికే సౌమ్య మనసులో ఎన్నో ప్రశ్నలు ఒకదాని మీద ఒకటి చేరిపోతున్నాయి. నీలాంటి దానితో ఉంటే ఉన్న బుర్ర ఏంటి, పిచ్చిదాన్ని కూడా అయిపోతాను. మూసుకొని పైకిలే, లేదంటే ఇక్కడే వదిలేస్తాను అంటుంది. అంటూ సౌమ్య పైకి లేచింది. కానీ తనకు అంతా కొంచెం అయోమయంగా, కలలా నమ్మలేని నిజంగా మనసంతా ఉక్కిరి బిక్కిరి అవుతుంటే, అయినా నేను కొట్టడం కాదే, నిన్ను ఇలా చేస్తున్న ఆ రిషి కుమార్ని కొడితే నువ్వే లైన్లోకి వస్తావు, నీకు పట్టిన పిచ్చి కూడా వదిలిపోతుంది అంటూ తన చున్నీని సరిచేసుకుంది. ఆ మాటకి ఆర్కే ఆశ్చర్యంగా కొంచెం చిరుకోపంగా భాను వైపు చూశాడు. ఎందుకు నీకు హీరోలంటే ఇష్టం ఉండదు? పాపం మా అన్నయ్య జీవితం తలుచుకుంటేనే జాలేస్తుంది అనుకున్నాడు అదరు. ఆర్కే గారు, ఇదే నా హాస్పిటల్? అవును, పదండి లోపలికి అంటూ ముందుకు కదిలాడు. అతని వెనకే సౌమ్య, భాను నడిచారు. లోపలికి రాగానే, మీరిద్దరు ఇక్కడే కూర్చోండి, నేను అన్నయ్య లోపల డాక్టర్తో మాట్లాడి వస్తాం. సరే అదర్ అంటూ భాను, సౌమ్య ఇద్దరు అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నారు. అదరు, ఆర్కే ఇద్దరు లోపలికెళ్లారు. అన్నయ్య, కార్లో ఏదో చెప్పావు, ఏంటిది? నీకు తెలిసిన హాస్పిటల్ ఉందా? అది నీ ఫ్రెండ్దా? ఇక్కడ ఒక ఫ్లాట్ ఉందా? ఆర్కే తల విదిలించుకుని, ఇప్పుడు నీ మాటల పురాణం ఆపి మేడం సంగీతతో డైరెక్ట్గా విషయం మాట్లాడు. హాస్పిటల్ మనదైనప్పుడు మళ్ళీ ఈ ఫార్మాలిటీస్ అవసరమా అంటాడు. మనది అనది కాదురా, ఈ హాస్పిటల్లో అన్నీ చూసుకుంటుంది డాక్టర్స్ కదా. చెప్పాలి అంటే మన పర్మిషన్ కంటే వాళ్ళ పర్మిషన్ ముఖ్యంగా ఉండాలి. హాస్పిటల్ మనది అని ఎప్పుడూ అనుకోకూడదు. మనం లేకపోయినా హాస్పిటల్ రన్ చేస్తూ పేషెంట్ని చూసుకుంటున్నారంటే అది వాళ్ళ మంచితనం. అందుకే అన్నయ్య నువ్వు నాకు తెగ నచ్చేస్తావు, పద వెళ్దాం అంటాడు. వస్తాను, బట్ నువ్వే మాట్లాడాలి. నాకు తెలుసుగా అంటూ అదర్వ్ ఆర్కే సంగీత క్యాబిన్కి వెళ్లారు. భాను కోసం అన్ని వివరంగా చెప్పి అదర్వ్ ఆర్కే కామ్గా బయటకొచ్చారు. భానుగారు, మీ జాబ్ రెడీ, మీరు డ్యూటీ చేయటమే లేట్. ఇంకా సౌమ్య గారు, మీరు కూడా ఇక్కడే డ్యూటీ చేయాలి. మీ ఇద్దరి కోసం చెప్పాము, రేపటి నుంచి మీ లైఫ్ న్యూగా స్టార్ట్ చేయండి అంటాడు. అదరు మాటకి నవ్వి, thank you Atharv గారు, మాకింత హెల్ప్ చేసినందుకు అంటూ కృతజ్ఞతగా చూసింది భాను. చేసింది నేను కాదు భాను, మా అన్నయ్య, క్రెడిట్ అంతా మా అన్నయ్యదే అంటాడు. భాను ఒక్క అడుగు ముందుకు వేసి ఆర్కే వైపు సూటిగా చూసి, thanks అన్న పదం చాలా చిన్నది, కానీ ఈరోజు కనుక మీరు లిఫ్ట్ ఇవ్వకుండా ఉంటే నా జీవితం ఏమైపోయేదో తెలియదు. నాకంటూ ఒక మార్గం చూపించారు, మీకు ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను, thanks అని చెప్పి, మిమ్మల్ని నేను దూరం చేసుకోలేను, కానీ మీకు ఎప్పుడైనా హెల్ప్ కావాలన్నా ఈ భానుమతిని గుర్తుపెట్టుకొని చాలు అంటూ ఆరాధనగా చూస్తుంది. ఆ మాటకి అదరు షాక్ అవి, మా అన్నయ్య గురించి తెలిస్తే వదిన ఇలా ఎందుకు మాట్లాడుతుంది, పైగా అన్నయ్యకి హెల్ప్ చేస్తుందా, నువ్వు అన్నయ్యని పెళ్లి చేసుకో వదిన, అదే పెద్ద హెల్ప్ అనుకున్నాడు.
అప్పటికే భాను మాటలకి మనసులోని ఫాస్ట్గా కో కొట్టుకుంటున్న గుండెని కంట్రోల్ చేసుకుని సన్నగా ఒక నవ్వు విసిరాడు. Thank you Atharva గారు, ఇప్పటికే చాలా థ్యాంక్స్లు చెప్పారు భానుగారు మీరు. కంట్లో నీళ్లు తుడుచుకుని చిన్నగా నవ్వి సౌమ్య కూడా లైఫ్ ఇచ్చారు thank you అని అంటూ సౌమ్య వైపు కోపంగా చూసి thanks చెప్పవేంటే పెంటదానం అన్నట్టు చూస్తుంది. కానీ సౌమ్య భాను మాటలు పట్టించుకోవడం లేదు. తన ఏకాగ్రత అంతా రిషి మీదనే ఉంది. ఒసేయ్ నీ ఛీ అని అంటూ తల కొట్టుకుని సౌమ్య అంటూ గట్టిగా అరిచింది భాను. సౌమ్య జడుచుకుని ఏంటి అలా అరుస్తున్నావు, ఎవడో పోయినట్టు? అసలు ఏంటి నువ్వు పావు గంట నుంచి మతి లేనట్టుగా బిహేవ్ చేస్తున్నావు? R K sir and Atharva sir నీకు కూడా జాబ్ వచ్చేలా మాట్లాడారు, కనీసం thanks చెప్పవా అంటుంది. పైకి ఇది ఒక్కతే పెద్ద తెలివైందనుకుంటుంది, కానీ ఇది నాకంటే దద్దోజనంలా ఉంది అనుకుని thank you Atharv and R K గారు అంటుంది. పదండి మీ ఫ్లాట్ చూపిస్తాం అంటూ అదరు అనేసరికి అందరూ బయటకు వచ్చారు. హాస్పిటల్ పక్కనున్న ఫ్లాట్ దగ్గర తీసుకుని వెళ్లారు ఆర్కే అండ్ అదరు. నిజంగా భానుకైతే ఆ ఫ్లాట్ కంటే చుట్టూ ఉన్న వాతావరణం ఎంతగానో నచ్చేసింది. పచ్చని ప్రకృతి అంతా ఆ ఫ్లాట్ చుట్టూ ఉంది. వావ్, ఎంత బాగుందో ఈ గార్డెన్ అంటూ భాను ఆనందంగా చుట్టూ చూసింది. ఆమె అలా చుట్టూ చూస్తూ ఉంటే ఆర్కేకి ప్రపంచంలో తను తన ప్రేయసి మాత్రమే ఉన్నట్లు అనిపించి రెప్ప వేస్తే ఎక్కడ తన చెలి రూపం కనిపించదేమో అని ఎంతో ప్రేమగా ఆమెనే చూస్తూ ఉన్నాడు. భాను గార్డెన్ అంతా చూసి నవ్వుతూ, ఫ్లాట్ బయటే బాగుంది ఆర్కే గారు, అయితే నువ్వు ఇక్కడే ఉండిపో, ఇంకెందుకు నీకు ఫ్లాటు? సౌమ్య మాటకి తన అందమైన ప్రపంచంలో డిస్టర్బెన్స్ వచ్చేసరికి ఆర్కే ఈ లోకంలోకి వచ్చాడు. కోపంగా సౌమ్య వైపు చూసి, పంచలేకు, నిన్ను ఎక్కడ తొక్కాలో నాకు బాగా తెలుసు అంటూ కోపంగా పళ్ళు నూరుకుంది. అదరు సెక్యూరిటీని పిలిచి, సీతారాం గారు ఇకపై ఈ ఫ్లాట్లో ఈ ఇద్దరే ఉంటారు, జాగ్రత్తగా చూసుకోండి, అంతేకాదు ఏమైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయండి అంటాడు. సరే బాబు అంటూ భాను సౌమ్య బ్యాగులు తీస్తూ ఉంటే వెంటనే భాను, బాబాయ్ గారు నేను మోయగలను, ప్లీజ్ మీరు ఇబ్బంది పడకండి అంటూ రెండు బ్యాగులు చేతిలోకి తీసుకుంది. ఆమె పెద్దలకిచ్చే గౌరవం చూసి ఆర్కే మళ్ళీ ఫ్లాట్ అయిపోయాడు. పర్వాలేదుమా, నేను తెస్తాను అంటాడు. వద్దు బాబాయ్, ముందు మీరు కూర్చోండి, మీకెందుకు శ్రమ, ఆర్కే గారు ఒకసారి నేను ఫ్లాట్ లోపలికి వెళ్ళొచ్చా అంటుంది. పర్మిషన్ ఎందుకు, ఇకపై ఉండేది మీరేగా అంటూ చిన్నగా చెప్పాడు. భాను నవ్వింది. సరే భానుగారు, మీకు ఏది అవసరమైనా ఏ సమస్య వచ్చినా మాకు ఫోన్ చేయండి అంటూ తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు అదరు. ఆర్కే తన తమ్ముడు తెలివికి నవ్వాలో ఏడవాలో తెలియక రెండు చేతులు కట్టుకుని చూశాడు. డైరెక్ట్గా నా నెంబర్ ఇవ్వచ్చు కదరా అన్నట్టు. అన్ని విషయాల్లో తొందరపాటుతనం మంచిది కాదన్నయ్యా అంటూ భుజాలెగరేసి, భానుగారు ఇంకా మీరు రెస్ట్ తీసుకోండి, నేను మా అన్నయ్య ఇంకా బయలుదేరుతాం అంటాడు.
చిన్న స్మైల్ ఇచ్చింది భాను. కృతజ్ఞతగా భాను తన రెండు చేతుల్ని జోడించింది. ఇద్దరు అన్నదమ్ములు షాక్ అయ్యారు. భాను మరీ ఎమోషనల్ పర్సన్ అని అర్థమైంది ఇద్దరికి. ఆమె అలా దండం పెట్టేసరికి ఆర్కే మనసు తల్లడిల్లిపోయింది. వెంటనే ఒక అడుక్కు ముందుకేసి ప్రేమగా ఆమె తల నిమిరి రెండు చేతుల్ని పట్టుకున్నాడు. అతనికి తెలియకుండానే అతని గుండె ఎంత వేగంగా కొట్టుకుందో గట్టిగా వినిపిస్తున్న అతని గుండె చప్పుడే చెప్తుంది. అందరినీ కాదని మీరు ఎందుకు ఇక్కడికి వచ్చారో నాకు తెలియదు, కానీ ఒక్కటి అనిపించింది, మీరు పైకి చెప్పుకోలేని ఏదో బాధ మనసులో దాచేసుకుని అందరికీ దూరంగా వచ్చారని అంటాడు. ఇంకా అందరినీ విడిచొచ్చాక బాధ అనేది ఉంటుంది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి భాను, ముందడుగు వేశాక బాధని దిగమింగి చిరునవ్వుతో ఉండాలి. మీకు ఏ హెల్ప్ కావాలన్నా ఈ ఆర్కే ఎప్పుడు ముందుంటాడు. బాధపడకండి, లోపలికెళ్ళండి అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. ఒక అబ్బాయి తన దగ్గరికి వస్తేనే చీల్చి చెండాడి మాటలతోని చావు కొడుతుంది భాను. అలాంటిది ఆర్కే తన చేతి మీద చెయ్యి వేసినా కూడా ఆమె మౌనంగా ఉండేసరికి సౌమ్యకు మతిపోయింది. అదర్వైతే తన అన్నయ్య వైపు చూసి, చూడగానే ప్రేమ పుడుతుంది అంటారు నిజమే, కానీ ప్రేమ ఎంతగా మాయ చేస్తుందని నాకు తెలీదు. మా అన్నయ్యని చూస్తుంటే అది బాగా అర్థమవుతుంది. పెళ్లి కాకుండానే తన మనసులో ఏముందో చెప్పగలిగాడంటే అన్నయ్య తనకి సరైన జోడి అనుకున్నాడు. ఆ టైంలో ఆర్కే తనకి ఒక తండ్రిలానే అనిపించాడు. వెంటనే భానుకి దూరం జరిగి అదరు అన్నాడు. పద అన్నయ్య వెళ్దాం అంటూ ఇద్దరు ముందుకు కదిలారు. భాను కన్నూరు తుడుచుకుని సౌమ్య పద లోపలికి వెళ్దాం అంటుంది. హా భాను, నేను గార్డెన్ చూసొస్తాను, నువ్వు వెళ్ళు. సరే అంటూ లోపలికెళ్ళింది భాను. భాను లోపలికి వెళ్ళగానే పెద్ద పెద్ద అడుగులతో ముందుకు నడిచే ఆర్కే ఎదురుగా నించుంది సౌమ్య. అదరు ఆర్కే ఇద్దరు ఆశ్చర్యంగా చూశారు. మీరు హీరో రిషి కుమార్ కాదా? అవునా? ఆర్కే ఫేస్ మాస్క్ తీసి అవును అంటాడు. సౌమ్యకి మైండ్ మళ్ళీ పోయింది. ఒక రకమైన ఎగ్జైట్మెంట్, ఆనందం అన్నీ కలగలిపిన ఫీలింగ్స్ సౌమ్యకి వస్తున్నాయి. చాలాసేపు ఆర్కే వైపే చూస్తుంది. అదరు చిన్నగా చిటికె వేశాడు. సౌమ్య తేరుకుని, నేను మిమ్మల్ని ఒకటి అడగచ్చా అన్నది. చెప్పండి సౌమ్య గారు. అంత పెద్ద స్టార్ అయినా స్టార్ అయినా ఏమాత్రం తన అహంకారం చూపించకుండా సౌమ్య గారు అనటంలోనే అతని సంస్కారం తెలిసేసరికి సౌమ్య ఆనందించింది. సార్, ఎందుకు మీరు రిషి కుమార్ అని భానుకు చెప్పొద్దన్నారు అని అడుగుతుంది. తనకి హీరోలంటే ఇష్టం లేదు కదా, అందుకనే చెప్పొద్దని సైగ చేశాను అంటాడు. అవునా సార్? సార్ అయితే మరో ప్రశ్న అడగనా? చెప్పండి. భానుకి జాబ్ చేయాలనుందని మీకు చెప్పింది. ఏమాత్రం తడబడకుండా మీ హాస్పిటల్లో జాబ్ ఇవ్వడమే కాకుండా తనకి మీ ఫ్లాట్ కూడా ఇచ్చారు, ఎందుకు? ఈసారి షాక్ అవడం ఆర్కే అదరు వంతైంది. ఇది మీ హాస్పిటల్, ఇంకా ఈ ఫ్లాట్ మీది. ముక్కు ముఖం తెలియని మా గురించి ఎందుకు ఇంత కేర్ తీసుకున్నారు? మీరు పెద్ద హీరో, చెప్పాలంటే షూటింగ్స్తో మీ లైఫ్ గడిచిపోతుంది. అలాంటిది భాను అడగగానే లిఫ్ట్ ఇవ్వడమే కాకుండా తను మిమ్మల్ని తిట్టినా కూడా ఏం మాట్లాడలేదు, ఎందుకు అని అడుగుతుంది. అదరు తేరుకుని, ఈ హాస్పిటల్ మాదని, ఈ ఫ్లాట్ మాదని మీకెలా తెలుసు అని అడుగుతాడు. సెక్యూరిటీ రాగానే మీ ఇద్దరి వైపు చూసి నవ్వటం, గౌరవంగా మీకు మర్యాద ఇవ్వటం చూశాను. మిమ్మల్ని బాబు అంటూ వినయంగా పిలిచినప్పుడే నాకు అర్థమైంది కావాలని మీరు మాకు ఈ ఫ్లాట్ ఇచ్చారని.
కానీ నాకెందుకు తనతో పాటుగా జాబ్ ఇచ్చారు? నేను అడగలేదు కదా. అడగకపోయినా నీ భవిష్యత్తు నీకు ముఖ్యం కదా. నీ ఫ్రెండ్ కోసం వెనక ముందు ఆలోచించకుండా వచ్చావు. నీ ఫ్యామిలీ నీ గురించి ఏమనుకున్నా పర్వాలేదని భానుకు తోడుగా నువ్వు రాగానే అర్థమైంది. నువ్వు భాను ఎంత బెస్ట్ ఫ్రెండ్సో, నువ్వు కూడా జాబ్ చేయాలి కదా, అందుకే నీ గురించి కూడా చెప్పాం. కానీ అథర్వ్ గారు నాకెందుకు ఇలా అనిపిస్తుంది, కావాలని మీరు భాను కోసం అన్నీ చేస్తున్నారని అంటూ ఆర్కే వైపు చూసింది. ఈ అమ్మాయికి ఇన్ని ప్రశ్నలు ఎక్కడి నుంచి తోసుకొస్తున్నాయిరా బాబు, ఒకదాని తర్వాత ఒకటి అందుకుంటుంది అనుకున్నాడు అదరు. నిజం చెప్పండి ఆర్కే సార్, ఎందుకు మీరు హీరో అని తనకి చెప్పొద్దు అన్నారు? ఆర్కే స్మైల్ ఇచ్చి, మీరు తన ఫ్రెండ్ కదా, ఇవన్నీ నేను కావాలని చేశానని మీకు అనిపిస్తుంది కదా, మరి ఎందుకు చేశానో ఈ పాటికి మీకు కొంచెమైనా అర్థమై ఉంటుంది అంటూ గోగుల్స్ పెట్టుకుని హుందాగా నడుచుకుంటూ కారులోకి వచ్చినాడు. అదరు నవ్వి, మా అన్నయ్య సమాధానంలోనే మీకు చాలా ఆన్సర్ దొరుకుతుంది అంటూ ఫాస్ట్గా అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్ళాడు. సౌమ్యకి అంతా పిచ్చి పట్టినట్టుగా ఉంది. ప్రశ్నలతో మళ్ళీ బుర్ర వేడెక్కిపోయింది. అలాగే ముందుకు నడుస్తుంది. ఒక అమ్మాయి గురించి ఇవన్నీ ఎందుకు చేస్తారు, నచ్చితేనే కదా. అంటే ఆర్కే గారు మన భానుని. ఆ ఆలోచన రాగానే సౌమ్యకి మతిపోయి అలానే ఉండిపోయింది. అంటే ఆర్కే సార్ భానుని లవ్ చేస్తున్నారా? అంత పెద్ద స్టార్ అయినా రిషి కుమార్ గారు మన పల్లెటూరు భానుని లవ్ చేస్తున్నారా? దేవుడా అంటూ ఎలా లోపలికొచ్చిందో తనకే తెలీదు. సోఫాలో కూర్చున్న భాను, ఏంటే పచ్చడి ముఖందానా, ఆ పచ్చడి ముఖానికి తాలింపేయాలా అంటూ కోపంగా లేచి అరిచింది. భాను అరుపుకి లోకంలోకి వచ్చిన సౌమ్య, ఏమైంది అలా అరుస్తున్నావు అంటుంది. మరి ఎక్కడికి పోయి చచ్చావు, నీకోసం గార్డెన్ అంతా వెతికినాను వెతికాను కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావే అంటుంది. అదా ఏం లేదే, అది నేను ఆర్కే గారికి అథర్వ గారికి thanks చెప్దామని వెళ్ళాను అంటూ బొమ్మల సోఫాలో కూర్చుని తల పట్టుకుని కళ్ళు మూసుకుంది. ఏమైందే తల పట్టుకున్నావు? మైండ్ అంతా బ్లాస్ట్ అవుతుంటే బాబు అసలు ఏం జరుగుతుంది భాను లైఫ్లో అనుకుంది సౌమ్య. ఏమైందే అని అడిగింది మళ్ళీ. ఏం లేదే అంటూ సోఫా వెనక్కి వాలింది సౌమ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.